హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ టేస్టీ రెసిపీ వచ్చేసి Andhra special gongura mutton. Gongura mutton ఒక్కసారి టేస్ట్ చేస్తే జీవితాంతం మర్చిపోలేరండి రుచిని, అంత బాగుంటుంది ఈ రెసిపీ. గోంగూర మటన్ని హోటల్ స్టైల్లో కానీ ఇంట్లోనే సూపర్ టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. మొదటి నుండి చివరి వరకు జాగ్రత్తగా చూడండి. మీ ఇంటిలో వండినా కూడా రెస్టారెంట్ టేస్ట్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. చూడండి, ఎర్ర గోంగూర అండి ఇది. గోంగూరలో రెండు రకాలు ఉంటాయి. నేనైతే ఎర్ర గోంగూర తీసుకున్నానండి. ఎర్ర గోంగూర ఉన్నంత టేస్ట్గా తెల్ల గోంగూర ఉండదండి, అందువల్ల ఎర్ర గోంగూరనైతే తీసుకోండి. గోంగూర తీసుకుని మొత్తం కాడలు అనేవి లేకుండా నీట్గా శుభ్రం చేసుకోండి. చూడండి, మటన్ కూడా ఈ సైజులో ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. మరీ పెద్దవి ఉండకూడదు, మరీ చిన్నవి ఉండకూడదు. ఈ సైజ్ అయితే మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ముందుగా ఒక బాండి తీసుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి గోంగూర మొత్తాన్ని కూడా వేయించాలి. గోంగూరనైతే ఖచ్చితంగా వేయించాలండి, ఉడికించొద్దు. వేయించడం వల్ల పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్. గోంగూరలోని ఒక 2 పెద్ద సైజ్ టొమాటోస్, 4 పచ్చిమిర్చి వేసి గోంగూర మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించాలి. 10 మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతుందండి గోంగూర వేగడానికి. చూడండి, ఇలా మొత్తం కూడా కలుపుకుంటూ బాగా వేయించుకోండి. గోంగూర కర్రీ అంటే ఆంధ్ర వంటల్లో రాజు అనే చెప్పుకోవచ్చండి. ఒక్కసారి కానీ రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే మ్యాజిక్ ఈ కర్రీలో ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, గోంగూర మొత్తం వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత మొత్తం చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టకుండా కూడా వాడుకోవచ్చు గోంగూర, కానీ అన్ఈజీగా ఉంటుందండి తినేటప్పుడు. బరకగా కొంచెం మిక్సీ పడితే మనకి తినేటప్పుడు రుచి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. కర్రీ ప్రిపరేషన్ కోసం నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. మీకు టైం ఉంటే ఖచ్చితంగా కుక్కర్లో కాకుండా నార్మల్గా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా చేస్తే మటన్ గంట పాటు ఉడకాలండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కుక్కర్ తీసుకుని కుక్కర్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేయించుకోండి. కొంచెం వేగంగానే అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఆనియన్స్ని బాగా వేయించండి. సాల్ట్ వేయడం వల్ల చాలా తొందరగా ఆనియన్స్ వేగిపోతాయండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం తీసుకున్న మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని మటన్ మొత్తాన్ని వేసుకోండి. మటన్ వేసిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలండి. సిమ్లో పెడితే మాత్రం మటన్ గట్టిగా అయిపోతుందండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించండి మటన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అన్నీ కూడా మటన్కి పట్టే విధంగా ఉడికించండి. ఒక 10 మినిట్స్ లిడ్ పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు మటన్ని ఉడికించండి, సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుందాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే ఈ మటన్ గోంగూర చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మటన్ పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత స్పైసెస్ని అయితే యాడ్ చేద్దామండి. 1 స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల కారం, మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్. జీరా పౌడర్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్, కంపల్సరీ వేయాల్సిన ఇంగ్రీడియంట్. ఈ మసాలాలన్నీ కూడా మటన్కి పట్టే విధంగా బాగా కలపండి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మటన్ని ఉడికించండి. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా ఉడికించండి. ఇలా ఉడికించిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది మటన్ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏ క్వాంటిటీలో చేసినా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ముక్క మునిగేంత వరకు వాటర్ వేయండి. ఇలా వాటర్ వేసుకుని మసాలాలన్నీ కలిసే విధంగా కలుపుకుని కుక్కర్ అయితే క్లోజ్ చేసుకుందామండి. లిడ్ క్లోజ్ చేసిన తర్వాత నాకైతే 5 విజిల్స్కి మటన్ ఉడికిందండి. మనం తీసుకునే మటన్ క్వాలిటీని బట్టి కూడా ఉంటుందండి ఎంత టైంకి మటన్ ఉడుకుతుంది అనేది. నాకైతే 5 విజిల్స్కి మటన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మటన్ని వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేయించాలండి. కుక్కర్ లిడ్ క్లోజ్ చేసిన తర్వాత మిడిల్ ఫ్లేమ్లో అయితే పెట్టాలండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నాకు మటన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మటన్ ఉడికిన తర్వాత కూడా వాటర్ అయితే కంపల్సరీ ఇలా ఉండాలండి, చూసుకోండి. తర్వాత వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. అలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే పోతుందండి. ఇలా కొంచెం వాటర్ ఉండగానే గోంగూర అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో మటన్, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి రెసిపీ. ఇప్పుడు గోంగూర అయితే యాడ్ చేసుకోవాలండి. ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర మొత్తాన్ని కూడా మటన్లో వేసి ఒక 10 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. గోంగూర గ్రేవీ మొత్తం కలిసేంత వరకు కలపండి. ఒక 10 మినిట్స్ ఇలా కలుపుతూనే ఉండండి.
ఇంతేనండి. ఇలా కలిసిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేయాలి. సాల్ట్ అయితే కొంచెం ఎక్కువ పడుతుందండి. రుచికి తగినట్టుగా చూసుకుని పర్ఫెక్ట్గా వేసుకోండి. సాల్ట్ వేసి ఒక నిమిషం ఉడికిన తర్వాత లాస్ట్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ గోంగూర మటన్ రెడీ. ఇది అన్నం, రోటీ, రాగి సంకటి ఏ కాంబినేషన్లో తిన్నా సరే సూపర్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. మన Andhra style super gongura mutton ready. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త రుచుల కోసం సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching.